Hello hi, welcome back to our channel. ఎవరైతే మా వీడియో కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసి అందరూ తమ్నైల్లో చూసే ఉంటారు కదా, ఫిష్ పులుసు కర్రీ అన్నమాట. అంటే ఈజీగా సింపుల్గా నాకు వచ్చిన స్టైల్లో చేసి చూపిస్తున్నాను, చూసేయండి. మీరు కూడా ఒకసారి ఇలాగే వండుకొని ట్రై చేయండి. ముందుగానే నీట్గా అన్నీ ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పీసెస్కి అల్లం కొంచెం పసుపు వేసి కలుపుకుంటున్నా. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి, ఇంకా చింతపండు ముందుగానే నానబెట్టి పెట్టుకోవాలన్నమాట. అందులోనే మనకి టేస్ట్కి సరిపడా కారం పట్టించి పెట్టుకుంటున్నా నేను. మనం తాలింపులో కూడా వేసుకోవచ్చు, ఇలా కలిపి పెట్టుకోవాలని ఏం లేదు. కాకపోతే అందరూ ఫిషెస్ కర్రీస్ అన్నా పులుసులు పెట్టాలన్నా కొంచెం భయపడతారు, సరిగా కుదరదు అని చెప్పేసి. నేను కూడా అదే టైప్ అనమాట. నేను కూడా చిన్న చిన్న టిప్స్ తోటి ఇలా కర్రీ చేయడం, ఫ్రై చేయడం నేర్చుకున్నాను. మీరు కూడా ఒకసారి ఎవరైనా కొత్త వాళ్ళు, ఎప్పుడు సరిగా ఫిషెస్ వండను అనుకున్న వాళ్ళు ఒకసారి నా ఛానల్ని చూసి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా ముందుగానే మనకి కొత్తగా పులుసు పెడితే ఎక్కువైపోతుంది, పీసెస్ ఇరిగిపోతాయి, సరిగా కుదరదేమో అనుకున్న వాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగానే నేను అన్నీ మన కర్రీకి వేయవలసినవి అన్నీ నేను ఫిషెస్కే పట్టించి పెట్టుకున్నాను అనమాట. కొంచెం తాలింపు వేసుకొని డైరెక్ట్ అందులో వేసేయడమే, ఇంకా సింపుల్గా అయిపోతుంది. మనం ఆ ముక్కలకు అన్నీ పట్టించేసాం కదా, పెద్దగా మనకి ఇప్పుడు చేయడానికి ఏమి ఉండదు. తక్కువ టైంలోనే కర్రీ కూడా సింపుల్గా అయిపోతుంది. కొత్త వాళ్ళు కూడా ఈజీగా ఫిష్ పులుసు కూడా చేసుకోవచ్చు. ప్యాన్ పెట్టుకున్న ఆయిల్ వేసుకొని మనకి కోపు గింజలు వేసుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాతకి ఆనియన్, మిర్చి వేసుకొని అవి వేగిన తర్వాతకి డైరెక్ట్ ఫిషెస్ వేసుకోవాలి. ఇక్కడ మనకి చూసేయండి, మా ఛానల్ చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త కొత్త వ్లాగ్స్ వీడియోస్ వస్తుంటాయి. మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. మిర్చి ఆనియన్ కొంచెం వేగిన తర్వాతకి రెడ్ కలర్ వచ్చేంత వరకు కొంచెం గ్రేవీ కోసం నేను ఒక టమాటా, కొంచెం ఆనియన్, ఒక హాఫ్ ఆనియన్ పేస్ట్ చేసుకున్నాను అనమాట. మీరు కూడా ఇష్టం ఉంటే అలా చేయండి, లేదు మాకు అవసరం లేదనుకుంటే స్కిప్ చేయవచ్చు.
ఆనియన్ పేస్ట్, టమాటా పేస్ట్ అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మసాలాలు కూడా వేసుకుంటారు కాబట్టి కొంచెం గ్రేవీ టైప్ కావాలనుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పీసెస్ అన్నీ అలా ఆనియన్స్ అన్నీ వేగిపోయిన తర్వాతకి అందులో వేసుకోవాలి. వేసుకొని మనకి ఎంత గ్రేవీ అయితే కావాలో ఆ చింతపండు ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాం కదా, అందులోనే పోసేయడమే. ఇంకా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, మనకి సరిపడా అంటే ముందుగానే కలుపుకోవాలి, మళ్ళీ పీసెస్ ఉడికిన తర్వాత కలుపుకోవడానికి లేదు. మనం ఆనియన్ పేస్ట్ అది వేసుకున్నాం కదా, మనకు గ్రేవీ కూడా చిక్కగా వచ్చేస్తుంది. మరీ ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, కొంచెం మీడియం మన పీసెస్ మునిగే అంతవరకు వేసుకుంటే సరిపోతుంది. ఇగో నేను చూపిస్తున్న విధంగా పీసెస్ అన్నీ అలా మునిగే అంతవరకు వేసుకుంటే సరిపోతుంది. వాటర్ ఎక్కువ వేసుకుంటే మనకి గ్రేవీ అనేది పల్చగా వస్తుంది అనమాట. సింపుల్ అండ్ ఈజీ అయిపోయింది అనమాట. ఒక 5-10 మినిట్స్లో ఉడికిపోతుంది. కొంచెం దగ్గరికి రాగానే బంద్ చేసుకోవడమే, అయిపోయింది. Thanks for the watching.